చూస్తున్నారు కదా, బాలియాత్రకి సంబంధించి హారతులు ఇచ్చి ఆ దేవతను పూజించడం కోసం ప్రస్తుతం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు అనుకోవచ్చు. అసలు ఈ ఆచారం కోసం ఒక్కసారి మనం తెలుసుకుందాం. సో చెప్పండి, ఈ ఆచారం కోసం ఏం చెప్తారు? బాలియాత్ర రోజు అసలు ఏం చేస్తారు?
ఈ బాలియాత్ర అన్నటువంటిది కులమతభేదాలకు అతీతం అన్నమాట. ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక కులానికి సంబంధించింది కాదు. మానవ జాతికే, హిందూ సాంప్రదాయానికి ఒక సనాతనంగా వస్తున్నటువంటి ఆచారం. అది ఇప్పటిది కాదు, ప్రాచీన కాలంలో ఒకప్పుడు జరిగేది. కానీ ఈ మధ్యకాలంలో తెలియకో తెలుసో ఇది మాత్రం ఒరిస్సాలో ఘనంగా జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర పండుగ అది, 5 రోజుల కార్యక్రమం. కానీ ఇక్కడ మాత్రం గత సంవత్సరమే ప్రారంభించారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వేలాది మంది భక్తులు కూడా వచ్చే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనేటువంటిది వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకి తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు ఇది ప్రతి సంవత్సరం కూడా చేయడానికి అనుగుణంగా ఉంటుంది. ఇది కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి గర్వకారణం కావాలని మేము ఆకాంక్షిస్తున్నాం.
అసలు పూజ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పూజ విధానం ఎలా ఉంటుంది? అసలు ఎవరిని పూజిస్తారు ఇక్కడ?
ఇక్కడ ఎవరు పూజిస్తారు? సుమంగళి పూజ అంటారు దీన్ని. ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా వెళ్ళి ఆ గంగామాతకి నమస్కారం చేసి పసుపు కుంకాలతో పూజించి హారతలిచ్చి దీపాలను విడిచిపెట్టడం, దీన్నే దీపోత్సవం, బాలోత్సవం అంటారు. ఈ బాలి అన్నటువంటిది చెప్పుకోవాలంటే పడవ అది.
పడవ వర్తకం కోసం అప్పుడు
అప్పటిలో వెళ్ళేవాళ్ళు, వాళ్ళ టైంలో వాళ్ళ ఆడవాళ్ళు చేసినటువంటి కార్యక్రమం ఇది.
కదా. ఈ బాలి అనేటటువంటిది ఒక పడవ వర్తకం నిమిత్తం అప్పట్లో దీనికి వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి కూడా వ్యాపార నిమిత్తం వర్తకం కోసం వెళ్ళేటప్పుడు ఇక్కడ వాళ్ళందరూ కూడా క్షేమంగా రావాలి అని చెప్పి ఇక్కడ బాలియాత్రకు సంబంధించి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆడవాళ్ళందరూ కూడా నది ఒడ్డుకు వెళ్ళి వీళ్ళు పూజలు చేసే వాళ్ళు అంటున్నారు. మళ్ళీ అప్పట్లో పూజలు ఆగిపోయినా మళ్ళీ 2 సంవత్సరాల నుంచి పూజలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది అని చెప్తున్నారు. మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో ఇక్కడ నుంచి పూజారులందరూ కూడా పూజకు సంబంధించిన అన్ని పట్టుకొని వెళ్ళి అక్కడ నదికి సంబంధించి పూజలు చేస్తారు. అయితే దీనిలో చాలా వరకు అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలే కాకుండా సాధారణ ప్రజలు కూడా పాల్గొంటున్నాం. చాలా విశిష్టమని మనం చెప్పుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇక్కడ జరుగుతున్నాయి. సో అందరూ కూడా చాలా ఆనందంగా ఈ దీనికి సంబంధించినటువంటి బాలియాత్రకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమంలో అయితే పాల్గొనడం జరుగుతుంది. మనం అక్కడి నుంచి చూసుకున్నట్లయితే ఏదైతే నది కనిపిస్తుందో ఆ నదికి సంబంధించినటువంటి దానిలోనే వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఈ నదిలో పసుపు కుంకుమలు అదే విధంగా హారతులు ఇచ్చి దీపాలు వెలిగిస్తారనమాట. ఇలా చేయడం వల్ల పితృ తర్పణం ఏదైతే పూర్వీకులు ఉంటారో వాళ్ళందరి యొక్క ఆశీస్సులు దొరుకుతాయని చెప్తున్నారు. అప్పట్లో వర్తకానికి వెళ్లే వాళ్ళు చాలా కారణాల వల్ల తిరిగి రాకపోయిన నేపథ్యంలో అక్కడే దీనికి సంబంధించినటువంటి పూజలన్నీ కూడా జరిగేవి. కాబట్టి ప్రస్తుతం ఇక్కడ ఇది లేకుండా ఇవన్నీ కూడా ఏవైతే మళ్ళీ ఆచార సంప్రదాయాలు ఇప్పుడు ఉండేటటువంటి తరానికి తెలియాలని చెప్పి ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారని మాత్రం చెప్తున్నారు. మరి ఇంత చరిత్ర ఉండేటటువంటి బాలి యాత్రకి సంబంధించి మీరేమంటారు? ఈ చరిత్ర అదే విధంగా దీనికి సంబంధించిన విశిష్టత మీకు తెలిస్తే ఖచ్చితంగా మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.